నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ sankranti శుభాకాంక్షలు. ఎలా జరుపుకుంటున్నారు మీరు ఈ sankranti? కామెంట్ చేయండి. మేము బాగా జరుపుకుంటున్నాం. అయితే వీటికంటే ముందు మేము మా స్కూల్లో మూడు రోజులు జరుపుకునే సంబరాలు ఒకే రోజులో జరుపుకున్నాం. అదే అన్నమాట సంగతి. ఈ వీడియోలో మేము చేసిన హడావిడిని మా స్కూల్ పిల్లలకి ఒక మెమరీగా గుర్తుండిపోవాలని నేను చేసిన ఈ చిన్ని ప్రయత్నం మీకు కూడా నచ్చుతుందనే ఈ వీడియోని వాళ్ళ కోసం ప్లాన్ చేసి ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చాం. మీ అందరి సపోర్ట్ కూడా మాకు ఉండాలని కోరుకుంటూ ఇలాంటి వీడియోస్ని మరిన్ని తీసుకురావాలనే థాట్తో ముందుకెళ్తున్నాం. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయని వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ అందించగలరు. అలాగే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసి మీ సహకారాన్ని అందిస్తున్న వారు లైక్ చేసి మరింత సపోర్ట్ని ఇస్తారని ఆశిస్తూ ఈ sankranti సంబరాలను చూసేద్దాం. ఇలా మూడు రోజుల పండుగ విశేషాలను పిల్లలకు వివరిస్తూ మన సంస్కృతి సంప్రదాయాలను వారు కూడా పాటించేలా వివరిస్తూ అనుభవం ద్వారా నేర్చుకుంటారు అనే ఆలోచనతో ఈ ప్రోగ్రాం నిర్వహించాం. ముందు రోజే కార్యక్రమానికి కావాల్సిన డెకరేషన్ ఐటమ్స్ని రెడీ చేసుకొని వాటిని ప్రోగ్రాం రోజు అందంగా అలంకరించుకొని అందమైన ముగ్గులతో ప్రారంభించాం. ఇందులో మా హెచ్ఎం సార్, అంగన్వాడీ మేడం, మా స్కూల్ విద్యార్థులు అందరం ఎవరికి తోచిన విధంగా అనేక పనులను చేస్తూ అన్నింటినీ రెడీ చేసేసాం. ఈ విధంగా వారికి అర్థమైంది పనులను అందరం కలిసి చేసుకుంటే పండగ చక్కగా జరుపుకోవచ్చని. ఇక అంతా రెడీ అయ్యాక భోగి మంటలు వేశాం. భోగి మంటలు ఎందుకు వేస్తారు, దాని ప్రత్యేకతను మా హెచ్ఎం సార్ చాలా చక్కగా వివరించారు. ఆ భోగి మంటల చుట్టూ కాసేపు డ్యాన్స్ కూడా చేశాం.
సన్నాయి డప్పుల మోతరా కోడి పందాల జోరు.
ఆ తర్వాత విద్యార్థుల తల్లిదండ్రులతో కలిసి భోగి పండ్లను మా పాఠశాలలోని చిన్నపిల్లలకు పోసాం. వారికి ఇది మొదటిసారి అవడంతో వారిలో చాలా ఆనందం కలిగింది. ఓ, పండగ అంటే ఇలా చేస్తారా, భోగి పళ్ళు ఇలా పోస్తారా అని వాళ్ళు చాలా ఎగ్జైట్మెంట్తో అందరూ చాలా చక్కగా పోయించుకున్నారు. ఒకరి తర్వాత ఒకరం ఇలా భోగి పళ్ళను పోసి పిల్లను ఆశీర్వదించాం. ఆ తర్వాత మా స్కూల్లోని విద్యార్థుల్లో ఒకరికి హరిదాసు వేషధారణ వేసి పిల్లలకు హరిదాస్ అంటే ఎవరు, వారి పాత్ర ఏమిటి అని వివరించి అందరం బియ్యం కుండలో పోసాం. తరువాత ఇక sankranti రోజు జరుపుకునే ముఖ్యమైన కార్యక్రమంలోకి వచ్చాం. అదే పాలు పొంగించడం. కుండలో పాలు పోసి అవి పొంగే వరకు వెయిట్ చేసి ఆ సంబరాన్ని కూడా చూసేశాం. కానీ ఇందులో వెయిట్ చేయడం చాలా జరిగింది. ఇక్కడ చూపించినట్లు త్వరగా మాత్రం జరగ అస్సలే జరగలేదు. అలా పాలు పొంగటం కోసం ఎదురు చూడటంలో కూడా ఆనందం ఉందని అప్పుడే అర్థమయ్యింది. చూశారు కదా, మా స్కూల్ ముందల మేము చేసిన కార్యక్రమంలో దిగ్విజయంగా పాలు కూడా పొంగించాం.
ఆ తర్వాత మా స్కూల్ అబ్బాయిలు ఉన్నారే, అప్పటి వరకు ఆపగలిగాం, కానీ ఇక వారి వంతుగా వారు కైట్లను ఎగరవేశారు. పిల్లలకు ముందుగానే చెప్పడం వల్ల వారు మాత్రం ప్రమాదకరమైన మాంజాను మాత్రం వాడలేదు. మీరు కూడా వాడకండి పిల్లలు, దానివల్ల ప్రమాదాలు చాలానే వింటున్నాం కదా, సరేనా మరి? ఇక చివరిగా మా హడావుడికి ఆ ఊర్లోని వారంతా చూడ్డానికి వచ్చారు. ఇక వారు వచ్చాక ఊరుకోంగా అందరం కలిసి డ్యాన్సులు వేశాం. చివరిగా పరమాన్నం ప్రసాదంగా తీసుకొని మా ప్రోగ్రాన్ని ముగించాం. మీ అందరికీ కూడా మా హడావుడి ప్రోగ్రాం నచ్చిందనే అనుకుంటున్నాం. ఇక ఉంటాం మరి. మీరైతే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.